Hi guys, welcome back to our channel. So మేము అండ్ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి సో చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసి సో మేము దగ్గరికి వచ్చేసినాం. సో ఇప్పుడు ఎక్కడున్నాం అంటే గట్టమ్మ దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ నుంచి ప్లాన్ అంటే ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. So let's go. And ఒకసారి మీకు మొత్తం చూపెడతా. అండ్ మేము చేసే ప్రతి చిన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడతాను మీకు, ఓకేనా? Let's go guys.
మనం ప్రస్తుతం ఎక్కడున్నాం అంటే గట్టమ్మ దగ్గర అయితే ఉన్నాం. సో ఈ గట్టమ్మ అనేది మేడారం పోయే రూట్ అయితే ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు గట్ మేడారం పోయే ప్రతి ఒక్కరు గట్టమ్మ దగ్గర అయితే కొబ్బరికాయ కోస్తారు. అండ్ యాటలు కూడా కోస్తారు, కోళ్ళు కోస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బుక్కులు ఉంటే వాళ్ళు కంప్లీట్ అయితే చేస్తారు. సో మాకైనా ముందు చాలా మంది వస్తున్నారు, పోతున్నారు. అండ్ ప్రతి ఒక్కరు మేడారం పోయే ప్రతి ఒక్కరు ఇక్కడనే కొబ్బరికాయ కొట్టి ఈడ దర్శనం చేసుకున్న తర్వాతనే గట్టమ్మ దగ్గర మేడారం బోర్డు అయితే జరుగుతుంది. మేడారంకి పోవాలంటే మా ఊరు దగ్గర నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుంది. సో మా ఊరు నుంచి అరవై కిలోమీటర్లు కాబట్టి గంట రెండు గంటల టైం అయితే పడుతుంది. సో మేము ఫస్ట్ ఇప్పుడు గట్టమ్మ తల్లి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారం పోవాల్సి ఉంది. సో ఈ మా వాళ్ళు అయితే ఈడ వచ్చేసిండు అండ్ కొబ్బరికాయ కొట్టడానికి అండ్ బొట్లు అయితే మంచిగా పెట్టుకున్నారు. అండ్ మేము స్టార్ట్ చేద్దాం అనే టైంలో కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయితే అన్ని మంచి జరుగుతాయని సో మా నమ్మకం. అండ్ ఇక్కడ దర్శనం చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు ఇప్పుడు సీజన్ అయితే మేడారం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచే మొదలు పెడతారు ప్రతి ఒక్కరు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మేడారం పోవాల్సింది.
So మన ట్రిప్ అనేది స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచే. సో గట్టమ్మ దగ్గర నుంచి. సో చూడండి టోటల్గా. సో మా వాళ్ళు అయితే ఫోటో దిగుతున్నారు, ఒకటి రెండు అండ్ ఇక్కడ ఒకటి రెండు మొత్తం నలుగురు. అండ్ ఇంకా ఒకడైతే అటు సైడ్ ఉన్నాడు.
ఇక మేమైతే గట్టమ్మ దగ్గర నుంచి బయలుదేరినాం. సో ఇంకా ములుగు పోవాలి. సో ములుగులో పోయిన తర్వాత కొన్ని వస్తువులు అయితే అంటే చాలా వస్తువులు తీసుకోపోవాలి తీసుకోపోవాలన్నట్టు చికెన్ అవి కొన్ని ఉంటాయి కదా. సో ఇప్పుడు పార్టీస్ అన్నప్పుడు ఎట్లుంటాయి మీకు అనేది అందరికీ తెలిసి ఉంటుంది అందుకే. సో ఇక్కడ నుంచి ములుగుకి అయితే అంటే గట్టమ్మ దగ్గర నుంచి ములుగుకి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంటే. సో ఇక పోయిన తర్వాత అక్కడ విజువల్స్ మేము ఏమేమి కొన్నాం ఏంటి అనేది మొత్తం చూపెడతా. అండ్ ఈ మెయిన్ వీడియో ఏంటి అనేది మన్ను తెలిస్తే చూస్తూనే ఉండండి. అండ్ ఏంటంటే ఫస్ట్ ఈ వీడియోస్ అనేవి టూ పార్ట్స్కి అయితే వస్తాయి. సో మేడారం పోయేది సో మొత్తం లాంగ్ అయిపోతుంది అని నేనే టూ పార్ట్స్గా షార్ట్ షార్ట్గా అయితే తీస్తున్నా. అండ్ ఫస్ట్ వీడియో ఇది, సెకండ్ వీడియో టూ డేస్కి అయితే లేకపోతే ఎల్లుండి అయినా సో అప్లోడ్ చేస్తా. సో ఇప్పుడైతే మేము అయితే ఒక త్రీ కేజెస్ చికెన్ అయితే తీసుకున్నాం. సో అవి ముక్కలు ముక్కలు కోయిస్తున్నారు మన వాళ్ళు అయితే. సో ఎంత ఎంత క్యాష్ పడ్డది అంటే ఒక త్రీ సిక్స్టీ అయితే పడ్డది మాకు చికెన్ కోసం. అంటే మొత్తం మేము ఎంతమంది అంటే సెవెన్ మెంబర్స్, ఏడుగురం మేము.
जरा बुट सास मिल गया सर आप।
ఇక చికెన్ కొన్న తర్వాత పక్క కాయగూరలు అయితే కావాలి లోపల అంటే వండడానికి. సో మేమైతే అందుకే కాయగూర మార్కెట్కి అయితే వచ్చేసినాం. సో మాకు కావాల్సింది క్యారెట్, పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ, సో టమాటా అని ఏమి అన్ని తీసుకుపోయినాం. అంటే వండడానికి ఏమేమి అవసరం వస్తుందో ఏంటో అనేది. సో మాకు ఇక్కడైతే ఒక నలభై రూపాయలు అయితే తగిలింది. సో మా వాడు క్యాష్ ఇస్తాడు కాబట్టి క్యాష్ వద్దు బాబు, ఫోన్ పే చేస్తే బెటర్ అన్నాడు. సో అందుకు ఎట్టయితే ఏంది ఆ ఫోన్ పే చేసేద్దామని అనుకొని సో మాకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళినాం.
అన్న ఫార్టీ కొట్టిన ఏది ఎన్ని చెప్పుకున్నా వాని పైసలకి వెళ్ళి. రైట్ సార్.
సో మా వాళ్ళందరికీ ఇక్కడ ఎందుకు వచ్చిందో వాళ్ళకు కూడా అర్థమవుతలేదు. వచ్చిండు, చాలు చూసిండు, రేట్ అయితే మాట్లాడిండు ఫిక్స్డ్ గా అయితే అండ్ ఆడబెట్టి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఎందుకు వచ్చిందో ఎందుకు పోయిందో అనేది కూడా అర్థం కాలే నాకు. సో మావాడు ఒకటి చూడండి, వాని స్ట్రాటజీ స్ట్రాటజీ వాడతాడు. మావాడైతే సూపర్ గా బేరం చేస్తాడు. ఒకసారి మా బ్యా మా వాని బేరం చూపెడతా మీకు ఒకసారి ఏకదం ఇయ్య వాడైతే.
काय रे?
Trimmer trimmer.
ఏ తీసుకొచ్చా నూట యాభై నూట యాభై. ఏ వారంటీ ఉండదు, ఏముండదు వీటికి.
అసలు మ్యాటర్ ఏంటంటే ఆ ట్రిమ్మర్ కి ఫైవ్ హండ్రెడ్, మావాడు నూట యాభైకి అడుగుతున్నాడు చూడు, ఇంత డిఫరెన్స్. అందుకే వాడు పోయి తీసుకోపో, ఇక్కడ వారంటీ ఉండదు ఏముండదు అని సో అతను చెప్తాను. ట్రిమ్మర్ చూడడానికి ఏకదం ఉన్నది, మస్తు నాకైతే నచ్చింది అండ్ మా వాళ్ళు కూడా నచ్చింది, అందుకే అంత బేరం చెప్తాను మా వాళ్ళు అయితే.
స్టాప్ ఉన్న కాళ్ళు లోడింగ్. కెమెరా రే బావా.
మేమందరం కలిసి ఇప్పుడే ములుగు నుంచి స్టార్ట్ అయినాం. సో మీ అందరం కలిసి అంటే ఏడుగురు ఉన్నాం కదా, సో అందరం కలిసి ఆటో మీద అయితే పోతున్నాం. అండ్ నేను ములుగు నుంచి ప్లస్ మేడారం వరకు ఫుల్ కవర్ వీడియో అయితే చేసిన. ఇదే ఇదే ఇక ఫుల్ రోడ్ అయినా సరే ఏదైనా ప్రతి ఒక్కటి తీసిన. సో ఎంజాయ్ చేస్తూ చూడండి చూడండి. అండ్ మన ఛానల్కి ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఇది ఫస్ట్ పార్ట్ వీడియో అన్నట్టు. సో ఇంకో వీడియో అనేది ఇంకా రిలీజ్ అవుతుంది. సో నేనైతే ఇప్పుడు ప్రస్తుతం మేమైతే దట్టమైన అడవి, సో మేడారం పోవాలంటే దట్టమైన అడవి అనేది దాటాలి. సో ఈ ప్లేస్లో ఎక్కడైనా సరే బైక్స్ పోయేట మనిషి బైక్ బైక్స్ అయినా సరే, ఆటో అయినా సరే, ఎనీ వెహికల్ ఏమైనా సరే కొంచెం చెడిపోయింది అనుకో, సో ఇటు నుంచి పది ఇరవై కిలోమీటర్ అటు చూసినా ఇరవై కిలోమీటర్, ఇటు చూసినా ఇరవై ముప్పై కిలోమీటర్లు చాలా కష్టం ఇక. అందుకే ఏదైనా సరే సేఫ్టీగా కార్ అయినా సరే ఏదైనా సరే సో సేఫ్టీగా ఏదో ఒకటి స్టెప్ని ఆడ బైక్ అయితే ఏదో చిన్న ఏం ప్రాబ్లం లేకైతే ఉండాలని ఈడ కోరుకుంటారు ఎవరైనా సరే. సో అంత దట్టమైన అడవి అండ్ ఏ అలర్ట్స్ కూడా ఇస్తారు ఈడ. సో ఏమైనా జంతువులు కూడా వస్తాయి. సో మొత్తం దట్టమైన అడవి. ఒకసారి కోతులు చూడండి ఎన్ని కూర్చున్నాయో అసలు చెప్పొద్దు, అన్ని కోతులు అయితే ఉన్నాయి ఈడ మొత్తం బాటకి. ఆరను కొట్టుకుంటా పో పరిస్థితి వచ్చింది ఇక. ఈడైతే కోతుల పైన ఎగబడుతున్నాయి, పోయే వెహికల్స్ పైనే ఎగబడుతున్నాయి. అంత వెహికల్స్ అయితే ఈడ అంటే పోతున్నాయి కాబట్టి అంత కోతుల ప్రాబ్లంతోని. అండ్ ఇప్పుడైతే మంచి సర్వే అవుతున్నాయి కోతులు అయితే అండ్ మంచిగానే ఉన్నాయి. కానీ ఎండాకాలం వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో ఏంటో మాకు తెలియదు. ఒకవేళ సమ్మర్లో ఒక మళ్ళీ ఆప్షన్ అయితే ఒకసారి చూద్దాం, అవి కూడా దాని ప్రాబ్లమ్స్ ఎట్లుంటో అవి కూడా ఇలా ఇబ్బంది పడుతున్నాయి అనేది. సో మేమైతే ఈ వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అండ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా మీకు నో నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇది దేనికైనా బెస్ట్ వీడియో అండ్ ఏకదం ఉంటాయి వీడియో. అండ్ ఏ మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియో మాత్రం చూసేయండి. సో మేము పోతా అంటే కొన్ని చాలా ఊర్లు అయితే వచ్చినాయి. సో ఆ ఊరు కూడా దాటుకుంటా ముందుకు పోతా అంటే ఆ అడవి నుంచి ఫ్రెండ్స్తో మేము ఆటో డెక్ ఉన్నది, మంచి సాంగ్ పెట్టుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోతా అంటే మస్తు అనిపించింది ఇక ఇక చెప్పొద్దు ఇక. సో ఇలాంటి మూమెంట్స్ అనేది క్యాప్చర్ చేసుకోవాలి అండ్ ఎప్పుడైనా స్టోరీస్ మంచిగా భద్ర మంచిగా దాచి పెట్టుకోవాలన్నట్టు. సో అందుకే ఈ వీడియో కాబట్టి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఓకేనా.